Hi friends, welcome to Raitu Natural. మరోసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ గొర్రెలు లేదా మేకలు అమ్మేటివి ఉండే ఉంటే మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇక్కడ కనబడుతున్న మేకలు వచ్చేసి మొత్తం నలభై మేకలు అయితే అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నెల్లూరు డిస్టిక్, నెల్లూరులో మాత్రం ఈ మేకలు ఉన్నాయి. నలభై మేకలు తీసేయడానికి అయితే రైతు అయితే ఉన్నాడు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఆ రైతు నెంబరు మెన్షన్ చేయడం జరుగుతుంది. రైతుకు ఫోన్ చేసి మాట్లాడుకోగలరు. ఓకేనా ఫ్రెండ్స్? మీ దగ్గర అమ్మేటివి ఉంటే మాత్రం కంపల్సరీ మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. మీకు నచ్చేది ఉంటే ఆ రైతు దగ్గరకు పోయి మాట్లాడుకొని తీసుకోగలరు. చూసుకొని తీసుకోండి. ఇది ఇందులో కనబడుతున్న మేకలు అయితే అన్ని సూటి మేకలు. ఓకేనా ఫ్రెండ్స్? వీటితోటి ఒక ఇరవై పిల్లలు కూడా ఉన్నాయట. నచ్చిన వారు పోయి చూసుకొని తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి.